సిడ్నీ క్రికెట్ గ్రౌండ్లో జరిగిన 5వ టెస్ట్ మ్యాచ్లో రోజు రోజుకి హీట్ పెరిగిపోతుంది. భారత బౌలర్లు బీస్ట్ మోడ్ దెబ్బకు ఆస్ట్రేలియా బ్యాటర్లు తెగ ఇబ్బంది పడ్డారు. ఈ క్రమంలో 181 పరుగులకి ఆస్ట్రేలియా జట్టు ఆల్అవుట్ అయింది. దీంతో తొలి ఇన్నింగ్స్ ముగిసేసరికి భారత జట్టు కేవలం 4 పరుగులకి మాత్రమే ఆధిక్యం దక్కింది. అంటే కేవలం 4 పరుగులు చేసేస్తే ఇంకా మన జట్టు ఆధిక్యంలోకి వెళ్ళిపోయినట్టు. ఈ క్రమంలో ప్రస్తుత తాత్కాలిక కెప్టెన్ జస్ప్రీత్ బుమ్రా మైదానాన్ని వీడాల్సిన పరిస్థితి వచ్చింది. వైద్య సిబ్బందితో కలిసి బయటకు వెళ్ళడం కనిపించింది. దీంతో భారత అభిమానుల్లో సాధారణంగా ఆందోళన నెలకొంటుంది. ఎందుకంటే అబ్బో ఏమైందో, అయ్యో ఎలా ఉన్నాడో, ఇంకో గేమ్ ఆడతాడా లేదా, అసలు తన పరిస్థితి ఏంటి అనేది. వీటన్నిటిని పక్కన పెట్టేస్తే అక్కడున్న చాలామంది ఆస్ట్రేలియన్స్ కూడా జస్ప్రీత్ బుమ్రా బయటికి వెళ్తుంటే మెడికల్ ఎమర్జెన్సీ కోసం జస్ప్రీత్ బుమ్రా బుమ్రా అంటూ అరవడం మొదలెట్టారు. అది చూసిన వాళ్ళు అంటే ముఖ్యంగా మన భారత జట్టు వాళ్ళు చాలా షాక్ అయిపోయారు. ఇదేంటి భారత ఆటగాడికి ఇంత క్రేజా అనేసి. మరి ఒక్కొక్కసారి మన భారత ఆటగాళ్ళ క్రేజ్ అలా ఉంటుంది. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.